సంక్రాంతి పండుగ మహిళలకుఎంతో ప్రత్యేకమైనది. కేవలం రంగవల్లులు, పిండి వంటలే కాకుండా ప్రత్యేకమైన వ్రతాలు కూడా ఆచరించవచ్చు. అందులో గొబ్బిగౌరీ వ్రతం ఒకటి. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ఆయురారోగ్యాలు ప్రాప్తిస్తాయని నమ్మకం. ఈ గొబ్బిగౌరీ వ్రతాన్ని భోగి పండుగ సాయంత్రం నుంచి నాలుగు రోజుల పాటు చేయాలి. మొదటి రోజు పూజా మందిరంలో ముగ్గులు వేసి పీఠం ఏర్పాటు చేయాలి. అలాగే రకరకాల కూరగాయలు, పండ్లతో పాలవెల్లిలాగా అలంకరించుకోవాలి. ఆ తరువాత ఆవు పేడ లేదా బంకమట్టి లేదా పసుపు ముద్దతో గౌరీదేవి రూపాన్ని తయారు చేసుకోవాలి. అమ్మవారి ప్రతిమకు ఆసనం వేసి ఆవాహన చేయాలి. అనంతరం ముత్తైదువులతో షోడశ అష్టోత్తర నామాలతో పూజ చేయాలి. ఇలా కనుమ రోజు వరకు చేసి ముక్కనుమ రోజు అమ్మవారి దగ్గర అలంకరించిన కూరగాయలతో కూర వండాలి. దీనిని గొబ్బి కూర అంటారు. ఈ పదార్థాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించాలి. కనుమ మరుసటి రోజు అనగా ముక్కనుమ నాడు సాయంత్రం సూర్యాస్తమ సమయంలోగా అమ్మవారి ప్రతిమను ప్రవహించే నీటిలో నిమజ్జనం చేసి ఉద్వాసన పలకాలి. వివాహితులు ఈ వ్రతాన్ని చేయడం వల్ల సంపూర్ణ సౌభాగ్యం, సుమంగళతత్వం ప్రాప్తిస్తుంది. పెళ్లి కాని వారు ఆచరిస్తే మంచి భర్తతో పాటు ఇష్టకామ్యాలు సిద్ధిస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం జ్ఞాననిధి భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.